ఏం చేస్తున్నావు నీరజ?
చేపల కూర వండుతున్నాండి.
అవునా, దానికి కావాల్సినవి చెప్పుతావా? Welcome back to my channel. ఈరోజు మా నీరజతోటి వట్టి చేపల కూర చేపిస్తున్నాను. కాబట్టి నేనైతే మాస్క్ వేసుకుంటాను. ఫస్ట్ ఆ చేపల్ని ఫ్రై చేసి వేడి నీళ్ళల్లో వేయాలంట. ఎప్పటి నుంచో అడుగుతుంటే ఆవిడకి ఈరోజు కుదిరింది.
ఈ వేడి నీళ్ళల్లో వేసుకోవాలండి.
వేడి నీళ్ళు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. దీంట్లో వేయాలా దాంట్లో పోయాలి?
దీంట్లో పోయి నేను అయ్యి ఇవి వేస్తాను.
చాలా వేడిగా ఉన్నాయి నీళ్ళు.
ఉంచాను.
చాలా ఇంకొంచెం పోయినా.
చాలే.
అచ్చా, వేడి నీళ్ళల్లో వేసుకోవాలనా?
ఇవి పైన ఉంటుంది కదా ఇసుక ఇట్లా, అది మంచిగా పైన ఉన్న మైలంతా పోతుంది.
అచ్చా అచ్చా,
చెప్పు మేడం, నువ్వు నేను చేస్తా ఉంటా, నువ్వు చెప్పు, నువ్వు చేసుకో.
మాట్లాడడానికి చాలా సిగ్గుపడుతుంది. స్టవ్ వెలిగించుకోవాలి.
చెప్పండి. ఆయిల్ ఎక్కువనే పడుతుంది.
ఆయిల్ నీ ఇష్టం, నువ్వు ఎట్లా వేస్తావో అట్లా వేసుకో. నూనె వేడైనాక జీలకర్ర వేస్తుంది. జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. తొందరపడి వేసావు జీలకర్ర, మాడుతుంది జీలకర్ర. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఎట్లా వేయించుకోవాలి? దూరగానా?
ఎర్రగా వచ్చే వరకు వేసుకోవాలి. మన కూర
బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. బ్రౌన్ అవ్వాలా?
బ్రౌన్ ఎర్రగా కావాలండి.
ఎర్రగా. ఇంకా అవ్వాలనా?
ఇంకా కావాలి మేడం. ఎర్రగా వచ్చినంత వరకు ఇట్లా వేపుకోవాలండి. తర్వాత టమాటా వేసుకోవాలండి.
టమాటాలా? టమాటాలు కూడా మంచి మెత్తగా అయిపోవాలనా?
మెత్తగా అయిపోవాలండి టమాటా. మెత్తగా ఉడికిన తర్వాత ఉప్పు, కారం, మసాలా,
ఉల్లి ఉల్లిపాయలు టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు పసుపు.
పసుపు పసుపు వేస్తున్నాండి.
పసుపు, ఉప్పు, కారం అన్నీ మిక్స్ చేయాలండి.
పసుపు, ఉప్పు, కారం తగినంత,
ఉప్పు, కారం తగినంత.
అల్లం వెల్లుల్లిపాయ
అల్లం వెల్లిపాయ
ఇప్పుడు వేస్తున్నావు. ఫస్ట్ ఉల్లిగడ్డలు కదా.
ఇప్పుడే వేద్దాం.
ఓకే, కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అన్నీ వేసుకున్నాక పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి.
కొత్తిమీర ఏమన్నా
అది కొంచెము ఫ్రై అయిన తర్వాత కొన్ని వేడి నీళ్ళు కలపాలి. కొన్ని సరిపోతాయి వేడి నీళ్ళు. చన్నీళ్ళు పోసే కంటే వేడి నీళ్ళు పోస్తే పర్ఫెక్ట్ అండి, మంచిది. ప్రాసెస్ మళ్ళీ స్టార్టింగ్ నుంచి కాకుండా అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. వేడి నీళ్ళు పోసుకుంటేనే మంచిది. ఏ కూరలో అన్నా కానీ చన్నీళ్ళు పోయొద్దు, వేడి నీళ్ళు పోయాలి.
ఇది పడతాయి మళ్ళీ
కొంచెం నీళ్లు గ్రేవీ కోసము తగినన్ని నీళ్లు పోసుకోవాలి.
ఇస్తే పని అయిపోద్ది.
అమ్మో ఏమేస్తున్నావు ఏమేస్తున్నావు? ఓకే, గరం మసాలా.
సూపర్. ధనియాల పొడి ఉంటే బాగుంది.
గరం మసాలా నీ ఇష్టం, నువ్వు ఎట్లా చేస్తావు అట్లనే చెయ్యి, ఎందుకంటే నేను తినేది కాదు.
ఇదేనా సారా ఆడతాడుగా మసాలా.
కారం బాగానే తింటాడు. కొంచెం గరం మసాలా వేసుకుంది, కొంచెం కాదండి మరింతనే వేసింది. ఒకసారి కలియబెట్టేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకొని వేడి నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ కడిగింది చేపలు. డ్రై ఫిష్ చూపించు, ఫిష్ అటు త్రీ ఫోర్ టైమ్స్ మళ్ళీ కడిగింది వేడి నీళ్ళు వేసి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు ఆ డ్రై ఫిష్ అంతా దాంట్లో వేసేసేయాలి. సరే కదా. కొంచెం అమ్మ కొంచెం కలర్ తక్కువ ఉన్నట్టుంది, కొంచెం కారం చూస్తావా టేస్ట్
కారం తక్కువ ఉందంటారా?
అనిపిస్తుంది, నువ్వు చూడు, చూసి ఇంకొంచెం కారం కొంచెం తక్కువ పడ్డది, కొంచెం కారమే
సార్ తింటున్నాను.
చూసావా. నేను తినకపోయినా నేను ఎట్లా చెప్పాను కారం తక్కువైందని. అలానే కొంచెం ఉప్పు కూడా ఎవరికి తగినట్టు వాళ్ళు వేసుకోవచ్చండి.
ఇంకా పడుతుంది.
ఒకసారి కలియబెట్టేసి ఇంకా కొన్ని నీళ్ళు ఏమైనా పడతాయమ్మా?
వదిలేయండి.
మూత వేసేసుకుందాం. సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మూత. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత
ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకొని చూసుకోవాలండి. ఆయిల్ పైకి వచ్చినంత వరకు బాగా వచ్చిందండి.
చూడటానికి అయితే బాగుంది.
రుచి కూడా బాగానే ఉంటుందండి.
మేము తినం కదా, తినేటోళ్ళు చెప్తే.
వాసన ఏం రావట్లే కానీ ముసుగుది అమ్మ.
నిజంగానే వాసన రావట్లేదా?
నిజంగానే మేడం ఏం రావట్లేదు. సూపర్ అదిరిపోయి.
అయిపోయిందా?
అంతేనా? బంద్ చేసుడు అయిపోయింది, అయిపోయింది.
అయిపోయి అయిపోయిందా కూర? ఓ నైస్. అంటే నువ్వు కడిగినప్పుడు వచ్చింది కానీ ఇప్పుడు అంతగా రావట్లేదు. అంటే ఇష్టం ఉండేటోళ్ళు కదమ్మా.
అది ఏంపినప్పుడు వస్తుంది మేడం బాగా వాసన, చేపల వాసన. కడిగినప్పుడు ఏంపినప్పుడు వస్తుంది.
ఓకే ఓకే, అయితే మనం వెయిట్ చేయాలి సాయంత్రం వచ్చి తిన్నంత వరకు ఆ కూర ఎలా ఉందో చెప్పాలంటే. నువ్వు చూసి చెప్పు.
ఇంకే వద్దులే, బాగానే ఉంటుంది లేండి. సూపర్ ఉంది.
తీసి అయిపోయిందంటేనా కూర?
తీసే అయిపోయింది మేడం.
చాలా బాగుంది. చాలా బాగుంది. చాలా బాగుంది.